నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సదస్సులు నేడు ఖమ్మం కార్యక్రమానికి మంత్రుల రాక. ఈ నెల పదహారున ఏపీ కేబినెట్ సమావేశం, పలు అంశాలకు ఆమోదం తెలిపే అవకాశం. నేడు విశాఖకు కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి, రేపు స్టీల్ ప్లాంట్ ఉన్నతాధికారులతో సమావేశం. బులెటిన్లోకి డీటెయిల్స్ చూస్తే అనకాపల్లి నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంజెక్షన్ వికటించి పద్దెనిమిది మంది అస్వస్థకు గురయ్యారు. అస్వస్థకు గురైన వారిలో ఐదుగురు చిన్నారులున్నారు. అయితే వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. నక్కపల్లి నుండి వారిని అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ ఘటనపై హోంమంత్రి అనిత విచారణ వ్యక్తం చేశారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు.
నిన్న ఉదయం మా అబ్బాయిని నా అక్కపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్ చేసి మీ అబ్బాయికి బ్లడ్ తక్కువ ఉంది, వైట్ కణ వైట్ కణాలు డౌన్గా ఉన్నాయి, జాయిన్ చేయమని అక్కడ డాక్టర్ గారు చెప్తే మేము జాయిన్ చేయడం జరిగింది. జాయిన్ చేసిన తర్వాత బాబు జాయిన్ చేసిన కానీ నైట్ వరకు బాగున్నాడండి. నైట్ వరకు బాగున్నాడు. ఆ మొత్తం షిఫ్ట్ ఎక్కే టయానికి ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో రౌండ్స్కి వచ్చిన మేడం గారు కానివ్వండి, నర్స్ కానీ వచ్చి ఒకళ్ళకి ఇంజక్షన్ చేసుకుంటూ వెళ్ళారండి. ఇంజక్షన్ చేసుకుంటే వెళ్ళగానే మా పక్క బెడ్లో ఉన్న ఆయనకి వాంతి అయిందండి. వాంతి అయిన తర్వాత ఏంటి ఇలా వాంతి అవుతుందని చూసి చూసేసరికి ఆ పక్కన ఇంకొకరికి బాగాలేదు, ఆ పక్కలో కూడా వణుకెత్తిపోతుంటే ఆ పక్కన ఇంకొకరు కూడా వణుకెత్తిపోతున్నారు. ఏదేదో ఇన్ఫెక్షన్ వచ్చిందనేసి నేనే మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి దుప్పటి కప్పుకొని దుప్పటి కప్పుకొని తీసుకొస్తానండి బయటికి. నేను తీసుకురా నేను తీసుకొచ్చిన వెంటనే మిగతా పిల్లల్ని కూడా అందరూ తీసుకురావడం జరిగిందండి. తీసుకురావడం మా అబ్బాయిని ఎలా తీసుకొచ్చిన ఐదు నిమిషాల్లో మా అబ్బాయి కూడా పలస పడిపోయి అలాగే వణుకు కూడా షార్ట్ అయిపోయింది. అప్పుడు వన్ జీరో ఫోన్ చేసి అనకాపల్లి తీసుకురావడం జరిగిందండి.
నక్కపల్లిలో జాయిన్ చేసాము పాపని. సోమవారం నాడు జాయిన్ చేసాము. అప్పుడు దాకా బాగానే ఉంది. మరి ఇంజక్షన్ చేసాక మరి అలా
ఆ,
పొద్దుట తీసుకొచ్చామండి.
సెప్టాక్సిమ్ విన్నాను.
సోమవారం అంతా బాగానే ఉంది, మంగళవారం అంతా బాగానే ఉంది. ఆ నైట్ పన్నెండు గంటలకి పదకొండున్నర ఈ టైంలోని ఇంజక్షన్ చేయగానే వచ్చేసిందండి. మేము అనకాపల్లి పంపించారండి ఆంధ్ర
మ్యానుఫ్యాక్చర్ ఇరవై నాలుగు అంబ్రెల్లని ఒక్కొక్కసారి ప్రిపరేషన్లు కావచ్చు, ఈ ట్రీట్మెంట్ ఇంజెక్షన్ ఇచ్చే టైంలోని చెప్పలేము.
అక్కడ దగ్గరుండి ఎక్కించి ఇక్కడికి వచ్చిన వరకు ట్రీట్మెంట్ అయిన వరకు కూడా నర్సులు అక్కడ చూసి చూసారండి.
ఎప్పుడైంది?
అదే అనకాపల్లి నక్కపల్లి హాస్పిటల్ జాయిన్ చేసామండి, జానకిపేట.
ఎంత మీ పేరు?
అది ఇంజక్షన్ తీయగానే వణుకు వచ్చేసిందండి, అనకాపల్లి జాయిన్ చేసామండి.
పన్నెండు గంటల తర్వాత మాకు కాల్ వచ్చింది హైయర్ ఆఫీసర్స్ నుండి. నక్కపల్లి సిహెచ్సిలో రియాక్షన్ లాగా అయ్యి చాలామందికి ఫీవరు, రైగర్స్ వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నారని మాకు రెడీగా సిద్ధంగా ఉండమన్నారు. ఎలాంటి కేసుని ట్రీట్మెంట్ చేయడానికి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాము. పిల్లలు ముందు ఎక్కువ మంది వచ్చారన్నారు, బట్ పిల్లలు నలుగురే ఉన్నారు, మిగతా వాళ్ళందరూ జెంట్సే ఉన్నారు, మేల్స్ అడల్ట్సే ఉన్నారు. అందరికీ ఫీవర్కి ట్రీట్మెంటు దానికి సంబంధించినంత ఇచ్చాం, రియాక్షన్కి అంతాను. మార్నింగ్ అయ్యేసరికి అందరూ బాగున్నారు. ఒక పర్సన్కి కొంచెం సివియర్ అవుతే కేజీహెచ్కి పంపించడం జరిగింది రాత్రిపూట. అతను కూడా అక్కడ సేఫ్గా ఉన్నారని తెలిసింది.
టోటల్ ఎంతమంది వచ్చారు మేడం?
టోటల్ ఇరవై మూడు అండి, అందులో ఒకరు కేజీహెచ్కి రిఫర్ చేశాము.
ఆ ఇంజక్షన్ ఏదో చూసారా మేడం మీరు? అది చెప్పారా ఏమైనా?
లేదు, చెప్పలేదు. అది బహుశా సెఫ్టాక్సిమ్ అయి ఉండొచ్చు, నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు కానీ సెఫ్టాక్సిమ్ అయ్యొచ్చని తెలుసు.
అనకాపల్లి నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంజెక్షన్ వికటించి పద్దెనిమిది మందికి అస్వస్థ అస్వస్థతకు లోనయ్యారు. అస్వస్థతకు గురైన వారిలో ఐదుగురు చిన్నారులున్నారు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్.
Good morning Jhansi. Anakapalli జిల్లా నక్కపల్లి సిహెచ్సిలో ఈ రోజు ఉదయం అయితే దారుణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. దాదాపు ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్నటువంటి ఇరవై ఐదు మంది రోగులకు అస్వస్థతకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సెఫోటాక్సన్ అనేటటువంటి వ్యాక్సిన్ ఇంజెక్షన్ ఏదైతే ఉందో ఆ ఇంజెక్షన్ రియాక్షన్ ఇవ్వడంతో దాదాపు ఇరవై ఐదు మంది కూడా అస్వస్థతకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సెఫోటాక్సన్ అనేది యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇస్తారు. ఈ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇచ్చినటువంటి అక్కడ రోగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆసుపత్రి పాలైన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హాస్పిటల్కి వైద్య సేవల కోసం వెళ్ళినటువంటి రోగులే మరో ఆసుపత్రికి పరుగులు పెట్టాల్సిన పరిస్థితి అనకాపల్లి జిల్లాలో అయితే కనిపించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ ఏదైతే నక్కపల్లి ఏరియా హాస్పిటల్ ఉందో అందులో చికిత్స పొందుతున్నటువంటి వారందరికీ కూడా సెఫోటాక్సిన్ అనేటటువంటి ఇంజెక్షన్ ఇవ్వడంతో అది వెంటనే రియాక్షన్ ఇచ్చిన పరిస్థితి కనిపించింది. దీంతో తీవ్రమైనటువంటి జ్వరంతో పాటు వాంతులు, విరేచనాలు కూడా అయిన పరిస్థితి కనిపించింది. తక్షణమే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వారందరినీ సమీపంలో ఉన్నటువంటి అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వారిలో కొంతమందికి నయమైనప్పటికీ మరి కొంతమంది అయితే ఆసుపత్రులు ఇంకా కోలుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో ఒక ఒకరి పరిస్థితి తీవ్రంగా ఉండటంతో ఆయన్ని హుటాహుటిన విశాఖలో ఉన్నటువంటి ఉత్తరాంధ్రకే పట్టుకొమ్మగా ఉన్నటువంటి కేజీహెచ్కి అయితే తరలించి వైద్య సేవలు అయితే అందిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ సెఫోటాక్సిన్ అనేటటువంటి వ్యాక్సిన్ ఉందో, ఈ ఇంజెక్షన్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే క్లినికల్ కి సంబంధించిన ట్రయల్స్ అయితే జరుగుతున్నాయి. ఈ క్లినికల్ ట్రయల్స్ నేపథ్యంలో ఈ ఇంజెక్షన్ లో ఇటువంటి రియాక్షన్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో పాటు ఇటు ప్రభుత్వ అధికారులు కూడా దృష్టి సారించాల్సిన పరిస్థితి ముఖ్యంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ వైద్యశాలకు వచ్చేవారు అందరూ పేదవాళ్ళే వస్తారు. ఈ పేదవాళ్ళకి అందించాల్సిన వైద్యం పైన ఇటు కూటమి ప్రభుత్వం కూడా దృష్టి సారించిన పరిస్థితి ఏదైతే ముఖ్యంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఇటువంటి పరిస్థితులు అయితే చాలా చాలా చోట్ల అయితే చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడికి వచ్చేటటువంటి వారందరికీ మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా ఉండాల్సిన వైద్యులు ఏదైతే ఈ ఇంజెక్షన్స్ రియాక్షన్ వస్తున్నాయో దీనిపైన పూర్తిగా వారు అవగాహన తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి ఎటువంటి అవగాహన ఉంది ఏంటనేది తెలియాల్సిన ఇంకా పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే రోగులు ఉన్నారో వీరందరి పరిస్థితి కూడా కొంత ఆందోళనకరంగానే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకరి పరిస్థితి బాగా ఆందోళనకరంగా ఉండడంతో ఆయన్ని కేజీహెచ్కి అయితే తరలించారు. మరికొంతమంది పరిస్థితి కూడా ఆందోళనకరంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే వైద్యులు వారందరికీ అన్ని రకాల సేవలు అయితే అందిస్తున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అంతా కూడా ఈ ఘటనకు సంబంధించి అయితే పూర్తిగా విచారణ చేపడతామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో ఆమె అయితే అనకాపల్లి ఆసుపత్రికి వచ్చి వైద్య అక్కడ ఉన్నటువంటి రోగులందరినీ కూడా పరామర్శించే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రిలో ఇటువంటి తప్పుదలు జరుగుతున్నాయో దీనికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తులపైన తక్షణమే చర్యలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఇటువంటి వైద్యులు కానీ లేదా అక్కడ నిర్లక్ష్యం వహించినటువంటి సిబ్బంది వీరిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ప్రాణాలు కానీ కోల్పోతే దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు అనే అంశమే ప్రస్తుతం లేవనెత్తే పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ వస్తున్నటువంటి వైద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఆ ప్రాంతానికి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముందుగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అక్కడికి వచ్చి వారందరినీ కూడా పరామర్శిస్తారు. అలాగే అక్కడ ఉన్నటువంటి రోగులకు సంబంధించినటువంటి పరిస్థితి ఎలాగుందనే దానిపైన కూడా మరికొద్ది సేపట్లో మీడియాకి తెలియపరిచే అవకాశం కనిపిస్తుంది. అంతే.
Thank you Chandrasekhar. Anakapalli, Vizianagaram, Visakhapatnam జిల్లాలో రేపటి నుంచి సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలోని దార్లపూడికి చేరుకుని పోలవరం ఎడమ కాలువను పరిశీలిస్తారు. అనంతరం విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ఏపీ మెడ్టెక్ జోన్ కు చేరుకుని వర్చువల్ గా సిఐఐ కాన్ఫరెన్స్ లో పాల్గొంటారు. ఈ సందర్భంగా రెండు భవనాలు ప్రారంభించనున్నారు. సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకు విశాఖ విమానాశ్రయానికి చేరుకుని ఆ జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. సాయంత్రం ఆరు గంటలకు ప్రత్యేక విమానంలో విజయవాడ వెళ్లనున్నారు. ఏపీ కేబినెట్ ఈ నెల పదహారున సమావేశం కానుంది. ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర సచివాలయంలో జరిగే సమావేశంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్ సహా పలు కీలక అంశాలకు మంత్రులు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఆయా అంశాల సమాచారాన్ని సాధారణ పరిపాలనా విభాగానికి పంపాలని ప్రభుత్వ శాఖల ప్రత్యేక సీఎస్లు, పీఎస్లకు ఇప్పటికే ఆదేశాలు జారీ అయినట్లు తెలుస్తోంది. రైతు భరోసాపై ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా జిల్లాల వారీగా సదస్సులు నిర్వహించబోతున్నారు. ఈ క్రమంలో తెలంగాణలో ఉమ్మడి జిల్లాల వారీగా రేపటి నుంచి ఇరవై రెండు వరకు వర్క్ షాప్ జరగనుంది. ఈ సదస్సుల్లో అన్ని మండలాల నుంచి వ్యవసాయ శాఖ అభిప్రాయాలు తీసుకోనుంది. రైతులు, రైతు సంఘాల ప్రతినిధులు ఇతరుల నుంచి అభిప్రాయాలు సేకరించనున్నారు. ఇప్పటికే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రైతు సదస్సులు నిర్వహిస్తూ అభిప్రాయాలు సేకరించారు. ఇవాళ ఖమ్మం జిల్లా కేంద్రంలోని రైతు భరోసా సదస్సులో ముగ్గురు మంత్రులు పాల్గొననున్నారు. రైతు భరోసా పథకం విధి విధానాల రూపకల్పనకై ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం మంత్రులతో ఏర్పాటు చేసిన కమిటీ ఈ నెల పది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు పాత ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో వర్క్ షాపులు నిర్వహించనుంది. పదిన ఖమ్మం, పదకొండున ఆదిలాబాద్, పన్నెండున మహబూబ్ నగర్, పదిహేనున వరంగల్, పదహారున మెదక్, పద్దెనిమిదిన నిజామాబాద్, పంతొమ్మిదిన కరీంనగర్, ఇరవై రెండున నల్గొండ, ఇరవై మూడున రంగారెడ్డిలో వర్క్ షాపులు జరగనున్నాయి.
ఇవాళ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి విశాఖకు రానున్నారు. రేపు స్టీల్ ప్లాంట్లో పర్యటించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం నాలుగు గంటలకు స్టీల్ మంత్రి ఢిల్లీ నుంచి బయలుదేరి విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. సాయంత్రం ఆర్ఐఎన్ఎల్ గెస్ట్ హౌస్ కు చేరుకుని అక్కడ రాత్రి బస చేయనున్నారు. రేపు ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్టీల్ ప్లాంట్లో పర్యటించి అధికారులతో సమావేశమవుతారు. పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకుని హైదరాబాద్కు ప్రయాణమవుతారు. కాగా పెట్టుబడుల ఉపసంహరణ ప్రకటన తర్వాత తొలిసారి విశాఖకు కేంద్ర మంత్రి వస్తున్నారు. వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో ఆయన పిటిషన్ వేశారు. సజ్జలతో పాటు ఆర్కే, దేవినేని అవినాష్ పిటిషన్లపైన ఇవాళ హైకోర్టులో విచారణ జరగబోతోంది. టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. ఇప్పటికే సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు వారిని విచారిస్తున్నారు. తిరుమలలో మరో మోసం వెలుగు చూసింది. తిరుమలలోని యాభై వంద గదులను ఆధార్ కార్డుల సహాయంతో పొందుతూ అధిక రేట్లకు పక్క పక్కన విక్రయిస్తున్న ఇద్దరు దళారులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులిద్దరూ గడిచిన రెండు నెలల కాలంలో ఈ రకంగా నలభై ఐదు గదులు పొందినట్లు Tirumala two town C I Satyanarayana చెప్పారు. చెడు వ్యసనాలకు బానిసలుగా మారి ఈ రకమైన మోసాలకు పాల్పడుతున్నారని, వీరి వెనుక ఎవరున్నారనే కోణంలో విచారణ చేస్తున్నామని ఆయన తెలిపారు.
వెంకటేశ్వరరావు అనే ఇద్దరు అనుమానితుల్ని దళారీ వ్యాపారం, రూములు దళారీ వ్యాపారం చేస్తానని విజిలెన్స్ వారు మాకు అప్పచెప్పడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ప్రాథమిక విచారణలో ఈ నాగబ్రహ్మచారి ఇరవై రూములని, వెంకటేశ్వర్లు అనే అతను వరంగల్ సంబంధించిన ఆయన ఇరవై ఐదు రూములు అని చెప్పేసి మా విచారణలో ప్రాథమిక విచారణలో తెలిసింది. వీళ్ళు ఎలా తీసుకుంటున్నారో, ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేస్తున్నారా, ఏ విధంగా తీసుకున్నారని ఇంకా దర్యాప్తులు తేలాల్సి ఉంది. అది కేసు రీచ్ చేసి సమగ్రంగా దర్యాప్తు చేసి వీళ్ళ వెనకాల ఎవరున్నారు, యాత్రికులు ఉన్నారా, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా, రాజకీయ నాయకులు ఉన్నారా, దళారులు ఇంకెవరున్నారు ఏంటని సమగ్రంగా దర్యాప్తు చేస్తాం. కానీ ప్రాథమిక విచారణలో తెలిసింది ఏంటంటే వీళ్ళ ఇద్దరికి ఫ్యామిలీస్ గట్రా ఇక్కడ దగ్గరలో లేకపోవటం, ఒక అతను కృష్ణా జిల్లా, ఒక అతను వరంగల్ ఉండటం, వీళ్ళు యాభై రూపాయల రూము, వంద రూపాయల రూములు తీసుకుని వెయ్యి రూపాయలకి యాత్రికుల్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర అధిక డబ్బులు వసూలు చేసి కిందకెళ్ళి చెడు వ్యసనాలకి దానికి అలా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి దాని నిమిత్తం ఇలా రూముల వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి తెలిసింది. ఏది ఏమైనా సమగ్రంగా దర్యాప్తు జరిపి వీళ్ళు ఎవరున్నారో, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఏంటి, వీళ్ళు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు అన్నదే సమగ్రంగా దర్యాప్తు జరిపి వీళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఫస్ట్ వీళ్ళు వీళ్ళ ఆధార్ కార్డు పెట్టి ఒక రూమ్ తీసుకుంటారని మా ప్రాథమిక విచారణలో తెలిసింది. తర్వాత యాత్రికుల దగ్గర నుంచి మీకు మేము రూమ్ తీసేస్తాము, మీ ఆధార్ కార్డు ఇవ్వండి అని చెప్పేసి ఆ ఆధార్ కార్డు వీళ్ళు పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అదే ఆధార్ కార్డు తోటి వీళ్ళు రూమ్ తీసుకుంటారని చెప్పేసి మా ప్రాథమిక విచారణ తేలింది. వీళ్ళు చెప్పింది ఎంతవరకు యథార్థమో కాదో అన్న విషయం దర్యాప్తులో తేలవలసి ఉంది. అది కూడా తేలవలసి ఉంది. వీళ్ళు రెండు మూడు జిరాక్స్లు తీసుకోవటం వల్ల ఫోటో కూడా ఆ క్లారిటీ లేకపోవటం వల్ల అది కూడా ఇబ్బంది పడుతుంది. దీని వెనకాల ఎవరన్నా సహకరిస్తున్నారా, ఎవరున్నారా అన్న కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తాం. ఆ విధంగా.
కందిపప్పు ధరలు కొండెక్కి కూర్చున్న నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా పలాసలో రెండు ప్రత్యేక కందిపప్పు కౌంటర్లను ఆర్డీఓ భరత్ నాయక్ ప్రారంభించారు. బహిరంగ దుకాణాల్లో కంటే ఈ కౌంటర్లలో తక్కువకే అందించడంతో ప్రజలు బారులు తీరారు. కాగా ఈ కందిపప్పు కౌంటర్లు మూడు రోజుల పాటు ప్రజలకు అందుబాటులో ఉంటాయని పలాస సిఎస్డిటి రవికుమార్ తెలియజేశారు.
మీకు ఐదా? ఫోటో ఉండండి, తర్వాత.
భారీ వర్షాల కారణంగా కృష్ణానదిపై కర్ణాటక నిర్మించిన ఆల్మట్టి జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతోంది. రేపు ఉదయానికి ఇన్ఫ్లో లక్ష క్యూసెక్లను దాటే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆల్మట్టిలో నీటి నిల్వ ఎనభై ఐదు టీఎంసీలకు చేరింది. పూర్తి సామర్థ్యం నూట ముప్పై టీఎంసీలుంది. కాగా శుక్రవారం నాటికి రిజర్వాయర్ గేట్లు తెరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎగువ నుంచి భారీ వరద వస్తోందని సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి హెచ్చరిక అందడంతో జల విద్యుత్ కేంద్రాల్లో ఉత్పాదన ప్రారంభించారు. ఆల్మట్టికి పోటెత్తుతున్న వరద మరో వారం రోజులు ఇలాగే కొనసాగితే శ్రీశైలానికి నీటి రాక మొదలవుతుంది. ఆగస్టు చివరి నాటికి శ్రీశైలం, నాగార్జున జలాశయాల నిండే అవకాశాలున్నాయి. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన చిగురుశెట్టి సుభాష్ చంద్రబోస్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో మొత్తం ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. మృతుడి భార్య శిరీష, ప్రధాన నిందితుడు పరశురామయ్య మధ్య ఉన్న అక్రమ సంబంధం నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లు అడిషనల్ ఎస్పీ జి వెంకటేశ్వరరావు తెలిపారు. మూడు రోజుల్లో కేసు ఛేదించిన పోలీసులకు అడిషనల్ ఎస్పీ రివార్డులు అందజేశారు.
అసిస్ట్ చేసిన వాళ్ళు ఐడి పార్టీ. The ఐదు ఏడు ఇరవై నాలుగో తేదీ రాత్రి సుమారు ఏడున్నర గంటల ప్రాంతంలో బంటుమిల్లి నుండి నారాయణపురం నుండి పెదపట్నం వెళ్లే రోడ్లో తారు రోడ్డు పక్కన ఒక వ్యక్తి గాయాలతో పడి ఉన్నట్లుగా వచ్చిన సమాచారం అది. ప్రథమంగా మరి అతన్ని ఇమీడియట్గా అక్కడి నుంచి ఆసుపత్రికి తీసుకెళ్లారు. అతన్ని కొంతమంది గుర్తులేని వ్యక్తులు ఒక బలమైన మారణాయుధాలతో తలపై శరీరంపై గాయాలు చేసి అక్కడ పడవేసినట్లుగా కనిపించింది. ఆవిడ యొక్క చనిపో అతని యొక్క భార్య ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా హత్యా ప్రయత్నం కేసు కింద మొదటగా నమోదు చేశారు. దరిమిలా మర్నాడు అతను ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. అప్పుడు అతన్ని మర్డర్ కేసుగా ఇన్వెస్టిగేషన్ మార్చి ఇన్వెస్టిగేషన్ చేయడంలో మృతుడు చనిపోవడానికి వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ కాన్స్పిరసీ మీద మంచి పరిశోధన చేశారు. దాని ఫలితంగా ఈ చనిపోయిన వ్యక్తి అతని భార్య శిరీష, వీడ శిరీషకి ఈ సుభాష్ చంద్రబోస్తో ఉల్లిపాయల వ్యాపారం చేసే పరశు వేరే పరశురామయ్య అనే వ్యక్తితో సన్నిహితంగా ఏమైనా సంబంధాలు ఉన్నట్టు, దాని ఫలితంగా ఇతన్ని ఎలా విధంగా అడ్డు తొలగించుకోవాలని భార్య పరశురామయ్య ఇద్దరూ కలిసి పథకం వేసి ఈ ఏ వన్ ముద్దాయి యొక్క స్నేహితుడైన భువనపల్లి, ఏలూరు జిల్లా భువనపల్లి గ్రామానికి చెందిన ఒక బాల నేరస్తుడి సహాయంతో ఒక ఇద్దరిని కిల్లా హేమంత్ కుమారు, కోడిగుడ్ల నాగచంద్రమౌళి అనే ఇద్దరు వ్యక్తులను, అదే ప్రాంతానికి చెందిన వ్యక్తుల సహకారంతో ఒక పథకం ప్రకారం ఇతన్ని ది ఐదో తారీఖు ఏ రోజైతే హత్యా ప్రయత్నం జరిగిందో ఆ రోజు సాయంత్రం ఉల్లిపాయల వ్యాపారానికి లోడ్ ఉందని చెప్పి అతనికి ఫోన్ ద్వారా ఈ జువనైల్ ద్వారా ఫోన్ చేయించి అతను ఆ ప్రాంతానికి రాగానే మొత్తం ఈ కొత్తగా వచ్చిన ఏలూరు నుంచి వచ్చిన ఆ ముగ్గురు ముద్దాయిలంతా కలిసి వీళ్ళ మీద అటాక్ చేసి చంపాలనే ఉద్దేశంతోనే తీవ్రంగా దాడి చేసి గాయపరిచారు. దాని ఫలితంగా అతను ఆ మర్నాడు చనిపోవడం జరిగింది. మరి ఈ కేసులోనే మూడు రోజుల లోపే ఈ కేసుని చాకచక్యంగా ఛేదించి మరి చక్కటి దర్యాప్తు చేసి మంచి సాంకేతికంగా కూడా ఈ సిడిఆర్ అనాలిసిస్, టెక్నికల్ డేటా అంతా అనాలిసిస్ చేసి చక్కగా ఇన్వెస్టిగేషన్ చేశారు ఇక్కడ సిఐ గారు, మన డిఎస్పీ గారు పర్యవేక్షణలో వారి సిబ్బంది అంతా. వారందరినీ కూడా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించి వారందరికీ కూడా నగదు రివార్డులు మంజూరు చేయడం.
హైదరాబాద్లోని ఇందిరా పార్కులో ఈ నెల పద్దెనిమిదిన బ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. రాష్ట్రంలో బ్రాహ్మణ యువత, విద్యార్థులు, అర్చకులు, పురోహితులు దయనీయమైన స్థితిలో పరిస్థితుల్లో ఉన్నారని సూర్యప్రకాష్ అన్నారు. తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్కు వెంటనే చైర్మన్, సభ్యులను నియమించాలని కోరుతున్నారు.
బ్రాహ్మణ పరిషత్తుకు ఎటువంటి నిధులను కూడా విడుదల చేయకుండా మరి ఇతర దేశాలకు వెళ్ళినటువంటి యొక్క పిల్లలు, మన పిల్లలు మధ్యలో చదువు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు మొదటి ఇన్స్టాల్మెంట్ పేమెంట్ ఫీజే కట్టారు, కానీ ఇప్పుడు దాదాపుగా రెండు మూడు ఇన్స్టాల్మెంట్స్ కూడా అయిపోయినాయి. మరి ఈ యొక్క విద్యా పథకం ప్రభుత్వం ఇస్తుందనేటువంటి ఒక ఆశతోటి ఎంతోమంది పిల్లలు అప్పు చేసి విదేశీ చదువుల కోసం వెళ్ళారు. కానీ వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వామహస్తంలాగా ఏమి ఇంతవరకు అటువంటి పేమెంట్ ఇచ్చే ఆలోచన కానీ, దానికి బడ్జెట్ ఇచ్చేటువంటి ఒక ప్రతిపాదన కానీ మరి ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా ఏమి మనకు కనపడట్లేదు. ఇప్పటిదాకా ఎన్నో బ్రాహ్మణ సంఘాలు ఈ విషయంపై కూడా ప్రభుత్వానికి చాలాసార్లు రిప్రజెంటేషన్స్, దరఖాస్తులు ఇవ్వడం జరిగిందని కూడా మనందరికీ తెలుసు. కానీ మనం చూస్తుండగానే ఒక బ్రాహ్మణ పరిషత్తు, బ్రాహ్మణ కార్పొరేషన్కి సంబంధించినటువంటి యొక్క బడ్జెట్ కానీ, లేక దాని యొక్క ప్రతిపాదన, దానికి ఒక చైర్మన్ కానీ సభ్యులను కానీ ఇంతవరకు నియమించలేదు. నియమించే ఆలోచన ఉన్నట్టుగా ఏదో చెప్తున్నారు తప్ప ఇప్పటివరకు అది అమలు కాలేదు.
మరి అమలు కాని పరిస్థితిలో మన పిల్లలు అక్కడ వెళ్ళి మరి వాళ్ళు ఏదో ఒక హోటల్లో పనిచేస్తూ, పెట్రోల్ బంకుల్లో పనిచేస్తూ ఫీజులు కట్టలేక నానా అవస్థలు పడుతూ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న ఆస్తులు అమ్ముకొని లేదైనా అప్పులు చేసి వాటికి వడ్డీలు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఆదుకునే పరిస్థితిలో లేదు. తొమ్మిది నెలల నుండి కూడా.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.